నమస్తే, this is Murthy from Vizag Seethammadhara. Exactly అండి, సీతమ్మధార అల్లూరి సీతారామ స్టాచ్యూ ఉంది కదా, అక్కడ ఉన్నాను. చూడండి, వైజాగ్ అనేది ఎన్ని ఇప్పుడు ఇటు ఉత్తరాంధ్ర అంటారు కానండి, మొత్తం ఇటువైపు ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు తెలంగాణ నుంచి, అన్ని చోట్ల నుంచి వచ్చిన వారికి వైజాగ్ ఒక ఆవాసం అవుతుందండి. ఈ నేపథ్యంలో ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళంతా వలస జీవులు అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇటువంటి వాళ్ళు రకరకాల అంటే ఇంజనీర్స్ వేరే వేరేగా చేసేవాళ్ళే కాకుండా రోజువారీ కూలీలు ఉంటారు కదండి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళది. అంటే కేవలం విశాఖపట్నం అంటే కేవలం సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, IT హబ్లకే కదండి, అన్ని రకాలుగా నిర్మాణ రంగం కానీ ఇంజనీరింగ్ రంగం కానీ అన్ని రంగాలకి ఇది ఒక వేదికగా ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి వచ్చిన వలస కార్మికులు ఎక్కువగా మంది ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ ఈ ఏరియాలో అంటే మార్నింగ్ సుమారుగా 6 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తుంటారన్నమాట పనుల కోసం. అంటే ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు అనుకోవచ్చు. అంటే మనకు లేబర్ ఎవరైనా కావాలనుకోండి ఇక్కడికి అంటే 2-3 ప్లేస్లు ఉన్నారండి. ముఖ్యంగా సీతమ్మధార ఒకటి, ఇసుక తోట ఒకటి, అల్లిపురం అనగా జ్ఞానాపురం, అటువంటి ఏరియాల్లో మనం కానీ వెళ్తే అంటే డైలీ లేబర్ దొరుకుతారు. ఆ లేబర్ ఖర్చు అనేది ఒక రకంగా మనకు అందుబాటులోనే ఉంటుంది. చెప్తున్నాను కదా, అంటే డైలీ వేజ్ అనేది ఒకప్పుడు అయితే వేరేగా ఉండేది, ఇప్పుడు అయితే గణనీయంగా పెరిగాయి. మారుతున్న పరిస్థితిని బట్టి మరి జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి, అన్ని ఖర్చులు ఎలా పెరుగుతున్నాయి, అలాగే లేబర్ ఛార్జెస్ కూడా బాగా పెరిగాయండి. అంటే డైలీ వేజ్ మగాడికి ఒక రకంగా, ఆడదానికి ఒక రకంగా ఉంటుంది. అంటే ఇక్కడ తారతమ్యం ఏంటని మాత్రం ప్రశ్నించొద్దు. మగాళ్ళు చేసే అంటే శారీరకంగా కాస్త ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శారీరకంగా మగాడు కాస్త బలిష్టంగా ఉంటాడు, కాస్త రిస్క్ వర్క్లు అనేవి చేస్తుంటాడు. అంటే ఆడవాళ్ళు చేయలేరా అంటే వాళ్ళు చేస్తారు. అయినప్పటికీ ఈ డైలీ లేబర్ విషయంలో ఫర్ సపోజ్ తాపీ మేస్త్రులు ఉన్నారండి, అంటే ఆడవాళ్ళు చేయలేరా అంటే ఆడవాళ్ళు చేస్తారు. కానీ మేము అది కొన్ని వృత్తులు కొంతమందికి అవుతేనే బాగుంటుంది అనమాట. అది చేయగలరు. కొన్ని కొన్ని పరంజాల్లో పై పైన చేయాలి, అంటే బాగా హైట్లో పనిచేయాల్సి వస్తుంది. అటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా కొన్ని రిస్క్ పనులు ఎక్కువ చేస్తుంటారు కాబట్టి మగవాడికి అంటే మేల్ లేబర్కి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటుంది జీతం. జీతం అంటే ఏం లేదండి, దీంట్లో దాపరికం ఎలా 500 నుంచి ఒక 700 వరకు ఫీమేల్ లేబర్కి ఉంటే, మగాడికి మాత్రం 1000 నుంచి 1500 దాకా ఉంటుంది ఆయా వర్క్లను బట్టి.
ఇది డైలీ వేజ్ అంటే మార్నింగ్ వాళ్ళు సుమారుగా 9 o'clock కల్లా వాళ్ళు వర్క్లో అటెండ్ అవుతారు. అంటే ఇక్కడికి రావడం వీళ్ళు సుమారుగా 7 గంటలకు వచ్చేసినప్పటికీ అంటే పని ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకొని వాళ్ళ అంటే డెస్టినేషన్ ఎక్కడైతే వర్క్ పాయింట్ ఉందో వర్క్ పాయింట్ తీసుకెళ్తారు. అక్కడ వాళ్ళ పని ఏదో సరిగ్గా పని ప్రారంభించడానికి మార్నింగ్ 9, 9:30 అవుతుంది. మధ్యాహ్నం 1 గంటకి లంచ్కి దిగుతారు. 1 to 2 break ఉంటుంది. మళ్ళీ 2 o'clock ఎక్కి 5, 5:30, 6. ఈ నేపథ్యంలో ఆడవాళ్ళకి అయితే 500 నుంచి 700 దాకా ఉంటే, మగాడికి అయితే 1000 రూపాయల నుంచి 1500 దాకా ఉంటుందన్నమాట. ఏదేమన్నా గంతకు తగ్గ బొంత, అంటే పని కొద్దీ అంటే పిండి కొద్దీ రొట్టెలాగా పని కొద్దీ జీతం అనమాట. ఆ రకంగా అదండి ఈరోజు అయితే ఈ నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడుకున్నాం. ఇలా సీతమ్మధారకి ప్యారలల్గా వేరే రోడ్, డబల్ రోడ్డు వేస్తారు. అంటే వైజాగ్ వాసులకు తెలుస్తూ ఉంటుంది. అంటే అటువైపు అది చూసారు కదా ఆక్సిజన్ టవర్స్, ఇందాక అక్కడి నుంచి వచ్చాను. ఆ ఆక్సిజన్ టవర్స్ అటువైపు రోడ్డు, ఇటు బ్యాక్ సైడ్ రోడ్డు అనమాట. ఇలాగ కేఆర్ఎం కాలనీ మీదుగా మనం విప్రో అదేనండి సత్యం కంప్యూటర్స్ జంక్షన్ వరకు వెళ్ళిపోవచ్చు. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ప్రస్తుతానికైతే విశేషాలు ఇంతవరకు మాత్రమే ఉన్నాయి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ, జై హింద్.
ఎక్కడ అక్కడ పంపు.